హ్మ్.
కంప్లైంట్ తీసుకున్నారా? ఆ కంప్లైంట్ ఆధారంగా
హ్మ్. కంప్లెయింట్ వరకు తీసుకున్నారు. వెళ్లి రావడం అనేది అది చట్టబద్ధం కాదేమో మేబీ.
ఎందుకు అవుతుంది, ఎట్లా అవుతుంది, చట్టబద్ధమా కాదా అన్నది ఎవరు డిసైడ్ చేయాలి?
హ్మ్.
కోర్టు కాదు డిసైడ్ చేయాల్సింది.
హ్మ్.
కోర్టు కొట్టేసి అదేదో సినిమాలో సూపర్ పోలీస్ అంటూ వకీల్ సాబ్ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, ఆ టైప్లో మీరందరూ ఇట్లా చేశారయ్యా అని కోర్టు మందలిస్తే కోర్టులో వాదనల్లో అది రావాలి.
హ్మ్. హ్మ్.
వచ్చి
అంటే రిమాండ్ రిపోర్ట్‌లో పెట్టింది ప్రామాణికం అవ్వదా?
నేను అనేది అదే, అప్పుడు రిమాండ్ రిపోర్ట్లో ఏమని పెట్టారు?
హ్మ్.
అమ్మాయి తప్పని కదా పెట్టింది.
హ్మ్. అవును.
అప్పుడు ఒక రిమాండ్ రిపోర్ట్, ఇప్పుడు ఒక రిమాండ్ రిపోర్ట్ ఒకే కేసులో ఎట్లా వచ్చింది?
హ్మ్.
ఆ కేసులో ఫస్ట్ కోర్టు ఏం చేయాలా? అమ్మాయిని నిర్దోషిగా విడుదల చేయాలి.
అవును.
అప్పుడు అమ్మాయి లీగల్గా కేసు పెట్టాలి, ఇట్లా నా మీద తప్పుడు కేసు పెట్టారు వీళ్ళు అని.
అదే.
అప్పుడు ఇన్వెస్టిగేషన్ ఆదేశించాలి, అప్పుడు ఇదంతా రావాలి.
అదే. అవును. హ్మ్. అవును.
కానీ ఏం జరిగిపోయింది, ఆ కేసు ఇంకా కోర్టులో ఉండగానే ఇంకొక కేసు వీళ్ళ మీద పెట్టబడింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కేసు ఆధారంగా ఆ అమ్మాయి మీద ఉన్న కేసు కొట్టేయబడుతుంది రేపు పొద్దున కోర్టులో,
అవును. హ్మ్.
అంతేగా.
అంతే అండి.
ఈ కేసు ఆధారంగా అమ్మాయి మీద ఉన్న కేసు కొట్టేయబడుతుంది.
అవును.
ఇదిగోండి వాళ్ళ మీదనే కేసు పెట్టారు కాబట్టి అంటే మ్యాజిస్ట్రేట్ గారికి ఈ అమ్మాయికి కేసు ఎట్లా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుద్ది? ఈ కేసు.
హ్మ్.